Yaddanapudi sulochana rani గారి నవల Aagamanam పన్నెండు. జమునకి గతంలో ఏమైంది? ప్రసన్న జైలులోని ఖైదు చేయబడిన వ్యక్తితో జమున సిద్ధు అంటూ మాట్లాడటం చూసి దిగ్భ్రాంతి చెందుతాడు. జమునకి కేటాయించిన టైం అయిపోవడంతో తిరిగి వస్తుంది. అలా కారిడార్లోకి నడిచిందో లేదో అక్కడ ప్రసన్న నిలబడి ఉన్నాడు. ఆ క్షణంలో ప్రసన్న ముఖం కాలిన మసి కాగితంలా ఉంది. అతనిలో ఆశలు, ఆనందాలు ఏవో కాలి బూడిదైపోయిన నిర్జీవమైన భావం ఉంది. జమున ప్రసన్నని చూసి అదిరిపాటుగా గుండెల మీద చేతులు వేసుకొని నువ్వా ప్రసన్న అంటూ తడబడింది. అతను జముననే చూస్తున్నాడు. ఆ చూపుల అర్థం జమునకి తెలుస్తూనే ఉంది. జమున అంతలోనే ఒంటి మీదకి తెలివి వచ్చిన దానిలా తెప్పరిల్లింది. మరు నిమిషంలో అతన్ని తప్పించుకొని రివ్వున బాణంలా దూసుకుపోయింది. జమున జైలు గేటు దాటి పరిగెత్తింది. ప్రసన్న కూడా జమున వెంటే పరిగెత్తుతూ జమున, జమున, ఆగు జమున అని కేకపెట్టి పిలుస్తున్నాడు. జమున ఆగలేదు. వేటగాడిని చూసిన లేడిపిల్లలా పరిగెత్తింది. గాలి రివ్వున లేస్తుంది. ఆ గాలికి ఆకులు పరుగులు తీస్తున్నాయి. జమున అనే పిలుపు జమునకి బిగ్గరగా వినిపిస్తోంది. చివరికి ఎలాగైతేనేం ప్రసన్న జమునని పట్టుకోగలిగాడు. జమున చేయి చేతికందగానే అతను భుజాలు పట్టుకొని వేగంగా తన వైపు తిప్పుకున్నాడు. పరుగు వేగంతో ఆయాసపడుతున్న జమున కళ్ళల్లో పట్టరాని ఏవగింపు, అంతులేని రోషం తొంగి చూస్తున్నాయి. ప్రసన్న, నువ్వు నువ్వు ఇలా సిఐడిలా నా వెనక నుంచి నన్ను వెంబడిస్తున్నావని నాకు తెలియదు. ఆ మాట శాంతం పూర్తి కానేలేదు. జమున చెంప చెల్లుమంది. ప్రసన్న దవడ ఎముక బిగుసుకుంది. అతను ఈడ్చి తన చెంప మీద కొట్టగానే ఒక్క క్షణం బిత్తరపోయినట్టుగా నోటిమాట రానట్టు చూసిన జమున వెంటనే అతని చేయి వదిలించుకుంటూ వదులు, వదులు, నన్ను వదులు అంటూ అరిచింది. ప్రసన్న జమునని వదల్లేదు. పైనుంచి ఎక్కడ పారిపోతుందో అన్నట్టుగా ఆ చేతిని మరింత బిగించి పట్టుకున్నాడు. అటు వెళ్తున్న టాక్సీని టాక్సీ అని గొంతెత్తి అరిచాడు. టాక్సీ రాగానే జమున వదులు అంటూ గింజుకుంటున్నా ఆ మాటని వినిపించుకోకుండా ప్రసన్న జమునని టాక్సీలో కూలేశాడు. తను కూర్చొని తలుపు వైపు చూస్తూ డ్రైవర్తో తను ఉంటున్న హోటల్ నేమ్ చెప్పాడు. జమున టాక్సీలో దెబ్బతిన్న పిల్లి పిల్లలా ఒక మూలకి ఒదిగిపోయింది. ఆ ముఖంలో అలాంటి బాధని ప్రసన్న ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. జమున ముఖంలో ఆ బాధకి కారణం జైలులో ఉన్న ఆ వయసు మళ్ళిన వ్యక్తే. అతని ప్రభావం జమున మీద అంత ఉందా? అతను గరళ సముద్రంలో మునిగిపోతున్నట్టుగా ఉన్నాడు. అతని మనసంతా చేదు, భరించలేని గరళం.
ప్రసన్న ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. జమునకి తనకి మధ్య ఒక పెద్ద అగాధం వికృతంగా నోరు తెరుస్తున్నట్టుగా ఉంది. టాక్సీ హోటల్ ముందుకు వచ్చి ఆగింది. అప్పటికి కాస్త తేరుకున్న జమున అతని బలవంతం లేకుండానే డోర్ తెరుచుకుని దిగింది. ఇద్దరూ అతని గదిలోకి వచ్చారు. అతనిలో ఆవేశం అప్పటికే తగ్గింది. జమునని ప్రేమగా తన వైపు తిప్పుకొని, ఇప్పుడైనా ఏం జరిగిందో చెప్పు జమున అంటూ అడిగాడు. కానీ జమున ఎందుకు చెప్పాలి అన్నట్టు చివ్వున తలెత్తి చూసింది. ఆమె కళ్ళలోని బాధ, కోపం ప్రసన్నకు అర్థమైనట్టుగా, ఎందుకు చెప్పాలా? నేను నీ స్నేహితుడిని కాబట్టి. ఇప్పటి వరకు నువ్వు చెప్పకపోవటమే దారుణం అని అన్నాడు. జమున తప్పక తన గతాన్ని చెప్పడం ప్రారంభించింది. సిద్ధార్థ మా వదినకి దూరపు బంధువు అవుతాడు. అతను ఖగోళ శాస్త్రంలో పట్టభద్రుడు. ప్రస్తుతం ఉద్యోగ వేటలో హైదరాబాద్కి వచ్చాడు. మా వదినకి అతనంటే చాలా ఇష్టం. చదువు విషయంలో అతనికి వచ్చిన గోల్డ్ మెడల్స్ గురించి ఒకటే చెప్తూ ఉండేది. ఈవిడికి ఉన్న అసలు అభిమానం ఆ కుర్రాడి మీద కాదు, అతని వెనక ఉన్న డబ్బు మీద అని మా అమ్మ సనుగుతూ ఉండేది. సిద్ధార్థ పిల్లలు లేని రంగనాథం గారు అహల్య గారి దత్తపుత్రుడు. వాళ్ళు చాలా డబ్బు గలవాళ్ళు, వ్యాపారస్తులు, పరపతి గలవాళ్ళు. వాళ్ళకి కొడుక్కి మంచి సంబంధం రావాలని ఆశపడటంలో తప్పులేదు. వదిన సిద్ధార్థని గురించి ఎందుకంత బాగా మాట్లాడుతుందో మా అన్నయ్యకి బాగా తెలుసు. వదిన చెల్లెలు గీత అతనికిచ్చి చేయాలని మా వదినకి ఆవిడ తల్లికి సంకల్పం. సిద్ధార్థ హైదరాబాద్ రావటం సరాసరి మా ఇంటికే వచ్చాడు. నేనే తలుపు తెరిచాను. ఒక ఆగంతకుడి ఆగమనంతో బ్రష్ చేసుకుంటున్న నేను లోపలికి పారిపోయాను. మా వదిన టెలిగ్రామ్ ఇస్తే మేమే స్టేషన్కి వచ్చేవాళ్ళం కదా అంటూ చాలా హడావుడి చేసింది. వదిన అదే రోజున ఒక ఉత్తరం అహల్యమ్మ గారికి రాసింది. మీ అబ్బాయి సరాసరి మా ఇంటికే వచ్చాడు, కులాసాగా ఉన్నాడు, మీరు అతని గురించి బెంగ పెట్టుకోకండి అంటూ రాసింది. రెండో ఉత్తరం వాళ్ళమ్మకి, సిద్ధార్థ మా ఇంట్లోనే ఉన్నాడు, నువ్వు వెంటనే గీతని పంపించు అని రాసింది. మూడో రోజుకి గీత వాళ్ళమ్మతో సహా దిగింది. వాళ్ళని చూసిన తరువాత అమ్మ నాతో, వాళ్ళని చూడు, ఆ సిద్ధార్థ ఎంత బాగా దొరికాడో, మనకి ప్రయత్నిద్దామన్నా అలాంటి అవకాశం దొరకదు. వీళ్ళ వలలో ఆ కుర్రాడు పడటం ఖాయం. ఆ గీత పెళ్ళి అయినట్టే హాయిగా అలుపు సొలుపు లేకుండా పిల్లని లక్షాధికారుల ఇంటి కోడలు చేస్తుంది అని వాపోయేది. ఈ నసంతా నాకు చాలా విసుగ్గా ఉండేది. ఇదిగో అమ్మ, నా దగ్గర ఈ సనుగుడు సనగకు అని చిరాకు పడేదాన్ని. వదిన వాళ్ళమ్మ వాళ్ళకి చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి వెళ్ళిపోయింది. వదిన సిద్ధార్థకి గీతకి కలిపి భోజనం పెట్టేది. వాళ్ళిద్దరినీ కలిపి బయటికి పంపించేది.
వదిన్ని ఏడ్పించడం అంటే నాకు చాలా సరదాగా ఉండేది. అందుకే నేను వాళ్ళతో వెళ్తాను అని అనేదాన్ని. అన్నయ్య ఒకరోజు చూసి నాకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. చూడు జమ్మి, వాళ్ళిద్దరూ కాబోయే భార్యాభర్తలు. నువ్వు వాళ్ళ మధ్య పానకంలో పుడకలా అడ్డెళ్ళకు, సరేనా? అలా అన్నయ్య అన్న మాటల్ని సిద్ధార్థ విన్నాడని నాకు తెలియదు. అప్పటి నుండి నేను సిద్ధార్థని తప్పించుకొని తిరిగేదాన్ని. సిద్ధార్థ ఒకరోజు పార్కుకి రమ్మని పిలిచాడు. అమ్మో, పార్కుకే? మా వదిన నీతో కలిసి వెళ్ళానని తెలిస్తే నన్ను చంపేస్తుంది అని అన్నాను. అతని ముఖం కందిపోయింది. నేను మీ వదిన ప్రాపర్టీనేం కాదు, మధ్యలో ఆవిడధికారం ఏమిటి? మీతో మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాను అని సిద్ధార్థ అంటుంటే నేను లోపలికి భయంగా చూశాను. మా వదిన వింటే నిజంగా చంపేస్తుంది. మళ్ళీ అతనే మొండిగా, పార్కుకి వస్తారా రారా? అతని మొండితనాన్ని చూసి తప్పదు అన్నట్టుగా నేను బయలుదేరాను. అక్కడకు వెళ్ళగానే నా వైపు తిరిగి మనసులో కోపం అంతా కక్కేస్తున్నట్లుగా, ఇది చాలా అన్యాయం కదా, మీ అన్నా వదిన చాలా మర్యాదస్తులు అనుకున్నాను, ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు. నేనిప్పుడు మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానో తెలుసా? నేను ఆ గీతని చేసుకోనని మీరే చెప్పండి, ప్లీజ్ ఈ సాయం ఒక్కటి చేసి పెట్టండి అని అన్నాడు. ఆ మాట వినగానే నేను, అమ్మో, మా వదిన వింటే ఇంకేమన్నా ఉందా, నా పీక పిసికి నన్ను చంపేస్తుంది, మా వదిన గురించి మీకు తెలీదు అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేశాను. ఈ సంభాషణ జరిగినట్టు మా ఇంట్లో ఎవరికీ తెలియదు. రెండు రోజుల తర్వాత అతను చిన్నగా నా దగ్గరికి వచ్చి, నాకు చిన్న సాయం చేసి పెట్టండి, ఎక్కడైనా ఒక గది ఉంటే అద్దెకి చూపించండి, నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతాను, అప్పుడు గీతని చేసుకోనని తేలికగా నేనే చెప్పేయచ్చు. ఎంతైనా మీ ఇంట్లో ఉండి మీరు పెట్టే భోజనం తింటూ మీకు ఇష్టం లేని మాట చెప్పటం అంటూ ఆపేశాడు. అతని బాధ నాకు అర్థమైంది. అసలు మా వదిన అంత శ్రద్ధగా అతనికి భోజనం పెట్టడంలో కారణం కూడా అదే. కానీ నాకు అమ్మకి నాన్న చనిపోయిన తరువాత మా వదినకి ఎక్కడ కోపం వస్తుందో అని భయపడటం బాగా అలవాటైపోయింది. అందుకే నేను అతనికి ఏ విధంగా సహాయపడలేకపోయాను. కానీ మర్నాడు సిద్ధార్థ వస్తూనే నాకు గది దొరికింది అంటూ ఆనందంగా చెప్పాడు. ఎక్కడా అన్నట్టు నేను చూశాను. ఈ పక్క వీధిలోనే, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా మీ ఇంటి ముందు నుంచి వెళ్ళాల్సిందే అని అన్నాడు. నాకు కూడా అతనికి అంత దగ్గరలో దొరికినందుకు చాలా సంతోషం వేసింది. స్వతహాగా అతను మంచివాడు, మితభాషి. నేను చాలామంది మగపిల్లల్ని గమనించాను. వాళ్ళు ఆడపిల్లలతో మాట్లాడుతుంటే దొంగ చూపులు చూస్తారు. ఇతను అలా కాదు. అతని ప్రవర్తనలోనే కాదు, అతని చూపులు, మాట అంతా సరళత్వం, మంచితనం గుబాలింపే. అతను ఆ గదిలోకి మారిపోయాక గీతని దూరం పెట్టసాగాడు. అతను సైకిల్ మీద మా ఇంటి ముందు నుండి వెళ్తూ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాడు. నేను చాలా ఆశ్చర్యంగా చూస్తూ అన్నాను, అసలు మీ ధోరణి నాకు అర్థం కావటం లేదు. మీ నాన్న అంతా డబ్బున్న వాళ్ళు కదా, ఈ సైకిల్ మీద ప్రయాణం, ఈ ఉద్యోగ ప్రయత్నాలేంటి? ఆ మాట వినగానే అతను, నేను నేనుగా బ్రతకాలని ప్రయత్నిస్తున్నాను అని అన్నాడు. నేను, ఎందుకు, మీ నాన్నగారి వ్యాపారం ఉంటుంది కదా అని అడిగాను. దానికి అతని సమాధానంగా, మాది అసలు బాగాలేని కుటుంబమే. నాకు పది సంవత్సరాలప్పుడు వీళ్ళు తెచ్చి నన్ను పెంచుకున్నారు. వాళ్ళు ఇంట్లో పదిహేను సంవత్సరాలు గడిపినా నేను ఆ సుఖాలకి వాళ్ళ మాటలకి అలవాటు పడలేకపోయాను. నా మనసు ఎందుకో ఎడంగా ఉంటూనే వచ్చింది. చదువు కూడా నా ఇష్ట ప్రకారమే చదువుకున్నాను. నాకెందుకో కానీ నా చిన్నప్పటి నుంచి ఈ ఆకాశం, ఈ నక్షత్రాలు ఇవంటే నాకు చాలా ఇష్టం. నేను ఖగోళ శాస్త్రంలో స్పెషలైజేషన్ చేయడం మా పెంపుడు తండ్రికి అస్సలు ఇష్టం లేదు. వాళ్ళకి నన్ను మెడిసిన్ చదివించాలని ఉంది. నా చేత పెద్ద నర్సింగ్ హోమ్ పెట్టించి డబ్బు గడింప చేయాలని వాళ్ళ ఆశ. నేను చదవను అనేసరికి నన్ను ఎందుకు పెంచుకున్నామా అని బాధపడ్డారు. అలా చెప్తూ ఉండగా మా వదిన వచ్చి సిద్ధార్థని చూసి లోపలికి రమ్మని పిలిచింది. కానీ పనుందని చెప్పి సిద్ధార్థ వెంటనే వెళ్ళిపోయాడు. ఒకసారి సాయంత్రం బజారు నుండి కూరలు కొనుక్కొని వస్తుంటే నా వెనకే వచ్చి అతను సైకిల్ దిగి నేను వద్దంటున్నా కూడా ఆ బుట్ట పట్టుకున్నాడు. నన్ను తన ఇంటికి తీసుకెళ్ళాడు. గదైతే విశాలంగానే ఉంది కానీ పుస్తకాలు, బట్టలు చిందరవందరగా ఉన్నాయి. ఎక్కడ ఏ పుస్తకం చూసినా నక్షత్రాలకి సంబంధించినదే. టేబుల్ మీద కూడా సగం రాసి వదిలేసిన కాగితాలు. అలా కాసేపు ఆ రూమ్లో కూర్చొని ఆల్బమ్ తిరిగేస్తుంటే చివర ఒక ఫోటో కనిపించింది. అది చూసి నేను నివ్వెరపోయాను. ఆ ఫోటో నాదే. రెండు జడలు వేసుకుని లంగా ఓణితో నా ఇంటర్లో దిగిన ఫోటో అది. ఇది మీకెక్కడిది అంటూ ఆశ్చర్యంగా అడిగాను. మీ ఇంట్లోంచి ఒకసారి పుస్తకం తెచ్చుకుంటే అందులో ఉంది. ఆ పుస్తకం కూడా ఇంకా ఇక్కడే ఉంది. ఇంకా వాపస్ ఇవ్వలేదు. ఈ ఆల్బంలో నేనే భద్రంగా దాచాను. ఆ మాట వినగానే నేనేం మాట్లాడలేకపోయాను. అతనికి శిక్షగా అతను మేజర్ దుస్తుల్లో ఉన్న ఫోటోని నేను తీసుకొచ్చాను. అలా ఈ మధ్యకాలంలో ఎలా పెరిగిందో కానీ సిద్ధార్థకి నాకు మధ్య చనువు చాలా పెరిగింది. ఇద్దరం ఒకే విధంగా ఏదైనా ఉద్యోగం దొరికితే మన కాళ్ళ మీద మనం నిలబడటం మంచిది అనే అభిప్రాయం గలవాళ్ళమే. అతనికి నాకు చాలా అభిప్రాయాల్లో పోలికలున్నాయి. ఇది తెలిసిన కొద్దీ మా ఇద్దరి మధ్య ఉన్న చనువు ఇంకా పెరగసాగింది. సిద్ధార్థ వెళ్తూ వెళ్తూ తన గది తాళం చెవులు కిటికీలో పెట్టి వెళ్ళేవాడు.
అతను సాయంత్రం వచ్చేసరికి అది అక్కడే ఉండేది. ఈ లోపల నేను వెళ్ళి అతని గది సర్ది వచ్చేసేదాన్ని. సిద్ధార్థకి పార్ట్ టైం లెక్చరర్గా పోస్ట్ వచ్చింది. అది తన చదువుకి తగిన పోస్ట్ కాకపోయినా సరే అందులో జాయిన్ అయ్యాడు. అతనికి ఉద్యోగం దొరికినందుకు మేమంతా సంతోషించాం. ఒకసారి నేను అతని రూమ్లో ఉండగా వాళ్ళమ్మ వచ్చింది. ఇంటికి రమ్మని చాలా గొడవ చేసింది. అతనికి ఈ ఖగోళ శాస్త్రంలో ఇంకా అధ్యయనం చేయాలని, ఏవో వ్యాసాలు రాయాలని ఉందట. ఆ పనికి అతనికి ఏకాంతం కావాలి. అతను ఖచ్చితంగా రానని చెప్పేశాడు. ఆమె వెళ్తూ వెళ్తూ నన్ను విషపు చూపులు చూస్తూ, నువ్వెందుకు రానంటున్నావో నాకు బాగానే తెలుసులే, నేను నిన్ను వదులుతానని అనుకోకు అని అంది. తన తల్లి నన్ను అవమానించిందని చాలా బాధపడ్డాడు. ఎందుకో కానీ చిత్రంగా ఆవిడ మాటలు నాకు బాధగా అనిపించలేదు. ఆవిడ అన్న మాట నిజమైతే ఆ ఆలోచన చాలా సంతోషంగా అనిపించింది. అలా ఒక నెల గడిచిన తరువాత అతని మొదటి జీతం అందుకున్న రోజు నేను మాధవి దగ్గరికి వెళ్ళాను. ఇంటికి వచ్చేసరికి అమ్మ నాకు ఏదో చెప్పడానికి ఎదురయింది. అమ్మ మాటలు నేను వినడానికి సిద్ధంగా లేక ముసుగు తన్ని పడుకున్నాను. ఒక్క మాట వినవే జమున, అతనేమన్నాడో తెలుసా? మీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. గీతని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పేశాడే. నేను ఆశ్చర్యంతో ముసుగు లాగేసి ఒక్కసారిగా లేచి కూర్చున్నాను. నాకు ఇది కలో నిజమో అర్థం కాలేదు. నా నర నరంలోనూ కరెంటు ప్రవహిస్తున్నట్లుగా ఉంది. అతనంటే నాకు ఇష్టం ఉంది, కానీ అతనికి నేనంటే ఎలా ఇష్టం కలిగింది? ఈ అద్భుతం ఎలా జరిగిందబ్బా అని ఆలోచిస్తూ హాయిగా అలా నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు సిద్ధార్థతో బాగా పోట్లాడాను. పెళ్లి చేసుకోవటం నీ ఇష్టమేనా? నన్ను అడగనవసరం లేదా? మా అమ్మ ఊ అంటే చాలా అని దబాయిస్తుంటే చిన్నగా నా దగ్గరికి వచ్చి, జమున, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టే నీ ఫోటో నా దగ్గరుంది. నేనంటే నీకు ఇష్టం కాబట్టి నా ఫోటో నువ్వు తీసుకెళ్ళావు. ఆ నమ్మకంతోటే మీ అమ్మగారిని అడిగాను. నీకు ఇష్టం లేకపోతే ఏ పని నేను చెయ్యను జమున. నేను అతని దగ్గరికి వచ్చి అతని ముందు నిలబడ్డాను. అలా ఊరికనే అన్నాను సరదాకి అని చెప్పగానే అతనికి చాలా సంతోషం వేసింది. ఆ సాయంత్రం నేను సిద్ధార్థ మా ఇంటికి వచ్చాం. అతను తనకి కానీ కట్నం అవసరం లేదని, పెళ్లి తతంగం కూడా ఆడంబరంగా వద్దని, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. ఊరెళ్ళి వచ్చిన మా వదినికి ఈ విషయం తెలిసి చాలా పెద్ద గొడవ చేసింది. అలా ఎలాగైతేనేం మా రిజిస్టర్ మ్యారేజ్ అయింది. నా పెళ్ళికి మా అన్నయ్య వదిన రాలేదు. అందరూ తలో రకంగా అన్నారు. మా మామగారు హోటల్లో రిసెప్షన్ ఇచ్చి తన కొడుక్కి పెళ్ళి అయింది మామ అని అనిపించి తన మర్యాద దక్కించుకున్నారు. మా అత్తగారికి నేను నచ్చలేదు. తన కొడుకుని నేను ఎలా వల్లో వేసుకున్నానో అని వివరంగా తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉన్నారు.
అలా ఆ ఒక్క రాత్రిలోనే నేను కన్య నుంచి భార్యగానే కాదు, గృహిణిగా, పిల్లల్ని గురించి కలలు కనే తల్లిగా కూడా మారిపోయాను. పెళ్ళయ్యి భర్తతో ఒక్కరోజు గడిపిన ఆడపిల్ల మనసులో నిజంగా ఎంత మార్పు, నాకే ఆశ్చర్యం వేసింది. ఆ మర్నాడే సిద్ధార్థ పేరిట లండన్ నుంచి బ్రిటిష్ స్టార్ సొసైటీ తరపున వెలువడే మ్యాగజైన్లో భూమికి అత్యంత సమీపంలో ఉన్న మెగలానిక్ లీడ్ మూడు నక్షత్ర సముదాయాల అన్న అంశంపై వాదోపవాదాలలో సిద్ధార్థ వ్రాసిన వ్యాసానికి ప్రథమ బహుమతి వచ్చింది. ఆ టెలిగ్రామ్ చూడగానే ఆ ఆనందం ఇద్దరం కలిసి పంచుకోవటం ఒక మరపురాని తీయని అనుభవం. అలా బెంగళూరులో ఒక చిన్న ఇంట్లో మా కొత్త సంసారం ప్రారంభమైంది. ఒక ఏడాది పాటు మా సంసారం మానస సరోవరం మీద మనోహరమైన వెన్నెల కాంతిలా, మధురంగా తీసిన తేనెలా, ఇంద్రధనస్సులా హాయిగా సాగిపోయింది. మేం తినేది మామూలు భోజనమే అయినా మాకది అమృతతుల్యంగా ఉండేది. మేం ఉండేది రెండు వందల రూపాయల అద్దె ఇచ్చే చిన్న ఇల్లే అయినా అదే శాంతధామంగా మా పాలిట స్వర్గసీమగా ఉండేది. సిద్ధార్థ బ్రిటిష్ స్టార్ సొసైటీకి ఇంకో ఆర్టికల్ తయారు చేస్తున్నాడు. అతనికి కావలసిన పుస్తకాల లిస్టు రాసిస్తే అతను ఆఫీస్కి వెళ్ళిపోగానే నేను ఇల్లుకి తాళం వేసి ఆ పుస్తకాలు వేటకి బయలుదేరేదాన్ని. సిద్ధార్థ ఆదివారం నాడు భోజనం చేసిన తర్వాత ఆ పుస్తకాలు పట్టుకొని దీక్షగా తిరిగేస్తూ ఉండేవాడు. సిద్ధార్థ బ్రిటిష్ స్టార్ సొసైటీ ద్వారా లండన్లో ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ ఉద్యోగం వస్తే లండన్ వెళ్ళిపోవాలి. ఉద్యోగం దాదాపు వచ్చినట్టే. అమ్మకి ఈ వార్త ఉత్తరం రాశాను. అమ్మ ఎంతో సంతోషించింది. నువ్వింత అదృష్టవంతురాలు అవుతావని అనుకోలేదు, నా కష్టాలన్నీ తీరిపోయాయి అంటూ ఉత్తరం రాసింది. ఒక ఇరవై రోజుల్లో మాకు పాస్పోర్ట్ వచ్చేస్తుందని అనుకున్నాం. అన్ని ఏర్పాట్లు నిర్విఘ్నంగా సాగిపోతున్నాయి. సిద్ధార్థ సరిగ్గా భోజనమే చేయటం లేదు. హడావుడిగా తిరుగుతున్నాడు. నేను మందలిస్తూ ఉండేదాన్ని. సిద్ధార్థ పాస్పోర్ట్ త్వరగా వచ్చేందుకు ఒక ఆయన సాయం చేస్తానని అంటే గబగబా బట్టలు వేసుకొని ఆ పని మీద వెళ్ళిపోతుంటే నేనే అతన్ని ఆపి గిన్నెలో సాంబార్ అన్నం కలిపి ముద్దలు చేసి అతని నోటికి అందించాను. నేను సిద్ధార్థని పంపించి ఇంట్లోకి వచ్చాను. అక్కడ టేబుల్ మీద అతని కళ్ళజోడు, పెన్ను ఉండిపోయాయి. ఆ వెళ్ళే హడావుడిలో అతను వీటిని మర్చిపోయాడు. ఆ తరువాత వంటిల్లు సర్ది టేబుల్ మీద మా ఇద్దరికీ ప్లేట్లు పెట్టి గిన్నెలు సర్దాను. వెళ్ళి ముఖం కడుక్కొని జడ వేసుకొని చీర మార్చుకొని పూలు పెట్టుకున్నాను. ఇంతలో తలుపు చప్పుడైంది. వెళ్ళి చూశాను. ఎదురుగా మాధవి నిలబడింది. అనుకోకుండా భర్తతో ఈ ఊరు వచ్చిందట. నన్ను చూసి వెళ్దామని వచ్చింది.
మాధవి నేను కాసేపు ముచ్చటించుకున్నాము. మాధవి నన్నంది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని. నేను నిజంగా అని అంగీకరించాను. నా మనసు ఎంతో పరవశంగా ఉంది. ఇంతలో పక్కింటి మామి నాకు ఫోన్ వచ్చిందని పిలిచింది. నేను గబగబా వెళ్ళాను. ఫోన్ చేసింది ఎవరో కాదు, సిద్ధార్థ. జమున, నేను ఇంటికి రావడం ఆలస్యం అవుతుంది, నువ్వు కంగారు పడకు అని కంగారుగా చెప్పటం విని ఏం పని అని నేను అడిగాను. అంతా వచ్చిన తర్వాత చెప్తాను, ఇక్కడి నుంచి మాట్లాడడం నాకు కుదరటం లేదు, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను, వచ్చాక అంతా విషయం చెప్తాను, నువ్వు భయపడాల్సిందేమీ లేదు అంటూ ఫోన్ పెట్టేశాడు. అది ప్రసన్న. జమున, నేను త్వరగా వచ్చేస్తాను, కంగారు పడకు, ధైర్యంగా ఉండు. ఇవే అతని ఆఖరి మాటలు. అవే నేను విన్నవి. వీధి చివర స్కూటర్ శబ్దం వినిపిస్తే చాలు గబాల్న వెళ్ళి తలుపు తీసి చూసేదాన్ని. అలా రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. అప్పటికీ నేను చాలా ప్రయత్నం చేశాను అసలు ఏమైంది అని. పక్కింటి ఆవిడ మామీ వాళ్ళ భర్త రెవెన్యూ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ సెక్రటరీ పని. ఆయన పేరు సుబ్రహ్మణ్యం గారు. నేను సుబ్రహ్మణ్యం గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. అక్కడున్న పోలీస్ అధికారి సిద్ధార్థ పేరు వివరాలు విని రిజిస్టర్లో అంత క్రితం నమోదైన కేసును చూసి, సిద్ధార్థ ఎన్నో హత్యలు మానభంగాలు చేసి విదేశాలకి ఏజెంటుగా పనిచేస్తున్నాడు. మన దేశ రక్షణ ఆయుధాల కీలక రహస్యాల్ని బయటికి చేరవేస్తున్న ఒక ముఖ్య వ్యక్తితో కలిసి పట్టుపడ్డాడట. ఆ వ్యక్తితో కలిపి సిద్ధార్థని కూడా తీసుకెళ్లారట. నేను నిర్ఘాంతపోయాను. నా భర్త అలాంటి వాడు కాదండి అన్నాను. పోలీస్ అధికారి, ఇంట్లో ఆడవాళ్ళకి తెలియకుండా మగవాళ్ళు వీధిలో చాలా పనులు చేస్తూ ఉంటారు, వెళ్ళు వెళ్ళమ్మా అని నన్ను నిష్ఠూరంగా మాట్లాడాడు. అలా వారం రోజుల తర్వాత పోస్టులో ఒక ఉత్తరం వచ్చింది. అది సిద్ధార్థ రాసింది. అది చూడగానే సంతోషంతో నాకు పిచ్చెక్కింది. అందులో ఇలా ఉంది: జమున, నేను క్షేమంగా ఉన్నాను. నువ్వు రాసిన ఉత్తరం అందింది. నువ్వు ధైర్యంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా దిగులంతా నీ గురించే. నువ్వు ఎలా తట్టుకుంటావా అనే. నేను ఈ ఆపదలో చిక్కుకోవటం కేవలం మన దురదృష్టం. మనకి వీసా త్వరగా వచ్చేస్తుందని సాయం చేస్తానని ఆ రోజు రమ్మని అంటే నేను పార్థసారథి అని ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన మద్రాస్ ఫోన్ చేసి చెప్తానన్నాడు. నేను తిరిగి వచ్చేస్తుంటే ఆయన ఒక కవర్ తీసి నా చేతికిచ్చి, అశోక హోటల్లో ఎనిమిదవ నంబర్ గదిలో షణ్ముఖం అనే ఒక ఆయన ఉంటాడు, ఆయనకి ఈ కవర్ కాస్త ఇచ్చి వెళ్ళు అన్నాడు. సరే అని నేను ఆ కవర్ తీసుకొని హోటల్కి వచ్చాను. లిఫ్టులో పై అంతస్తులో ఉన్న ఎనిమిదవ నంబర్ గది దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాను. నల్లగా పొట్టిగా ఉన్న ఒక వ్యక్తి వచ్చి తలుపు తీశాడు. షణ్ముగం గారు కావాలి అని అడిగాను. అతను నన్ను లోపలికి రమ్మన్నట్టు పిలిచి అతను బయటికి వెళ్ళాడు. నేను లోపలికి వెళ్ళాను. అక్కడ ఎవ్వరూ లేరు. ఇంతలో బాత్రూం తలుపు తెరుచుకొని ఎర్రగా పొడుగ్గా సన్నగా ఉన్న ఒక అతను వచ్చాడు.
అతను నన్ను చూసి ప్రశ్నార్థకంగా ఆగాడు. పార్థసారథి గారి దగ్గర నుండి వచ్చాను అంటూ కవరు జేబులో నుండి తీసి ఇవ్వబోయాను. అంతే, నలుగురు పోలీసులు గభాల్న తలుపులు తెరుచుకుని లోపలికి వచ్చారు. అలా నా చేతులకు కూడా బేడీలు వేశారు. నాకేం తెలియదన్నాను. కానీ పోలీస్ ఆఫీసరు ఈడ్చి నా చెంప మీద కొట్టాడు. పోలీసులు బిలబిలలాడుతూ వచ్చారు. అక్కడికి ఇంకో నలుగురు ఐదుగురు బేడీల్ని వేసి తీసుకొచ్చారు. అలా ఈ బందిఖానాలో ఉండిపోయాను. నేను ఒంటరిగా ఫీల్ అవటం లేదు. ఎందుకంటే నాకు తోడుగా నువ్వు నా దగ్గరే ఉన్నావుగా. జవాబు రాయి. జమున, ధైర్యంగా ఉంటావని నాకు మాట ఇవ్వు. నీ సిద్ధు. నేను ఈ ఉత్తరం చదవగానే చాలా ఏడ్చేశాను. ఆ రాత్రంతా కూర్చొని సుదీర్ఘంగా జవాబు రాశాను. సిద్ధార్థ నుంచి మళ్ళీ ఉత్తరం లేదు. నేను ఒక లాయర్ గారిని ఆశ్రయించాను. ఆయన ప్రయత్నం చేసి, నీ మొగుడు ఒక భయంకరమైన వ్యక్తితో ముడిపడ్డాడమ్మా. ఆ షణ్ముఖం మీద దేశద్రోహం కేసే కాదు, మర్డర్లు, రేప్స్ ఎన్నో ఉన్నాయి. ఆ కవరు ఇస్తూ పట్టుబడడం వల్ల సిద్ధార్థని వాళ్ళు నమ్మటం లేదు. ఆ కవర్లో మనం యుద్ధంలో ఉపయోగించే ఆయుధాల గురించి ఉంది అన్నాడు. ఆ మాట వినగానే నేను నీరు కారిపోయాను. ఇదేదో చుట్టమై చూడవస్తే బ్రహ్మరాక్షసిలా చుట్టుకుంది. నేను లాయరు గారిని వేడుకున్నాను. దానికి చాలా ఖర్చు అవుతుందన్నారు. అలా నెల రోజులు గడిచాయి. విచారణ టైంకి నేను మద్రాసు వెళ్ళాను. విచారణ ముగిసింది. షణ్ముఖానికి మరణశిక్ష వేశారు. అతని తోటి అనుచరులకి యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. ఆ లిస్టులో సిద్ధార్థ పేరు కూడా ఉంది. సిద్ధార్థని మిగతా వారితో పాటు పూనా జైలుకి పంపించారు. అప్పుడే సిద్ధార్థని కలిశాను. నేను లాయర్ని పెడతానన్నాను. సిద్ధార్థ బాగా కుంగిపోయాడు. అంత డబ్బు మనకెక్కడిది, ఇదొక ఊబి, ఇందులో దిగబడిపోయాను, నాకు విముక్తి లేదు అంటూ ఏడ్చేశాడు. అలా అప్పుడప్పుడు కలుస్తున్నాను. అతనికి ఎంతో ప్రేమగా ఉత్తరం రాస్తున్నాను. అతనికి ఇష్టమైన పుస్తకాలు పంపిస్తున్నాను. అవి అందగానే అతను కూడా నాకు జవాబు రాసేవాడు. ఇప్పుడు అది కూడా లేదు. రెండు నెలలకి ఒకసారి నేను అతన్ని చూడవచ్చు. ఆ డేట్ కోసం నేను తను ఎంతో ఎదురు చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ ఆశలన్నీ అడియాశలైపోతున్నాయి ప్రసన్న. నేను సిద్ధార్థ ఆగమనం కోసం వేచి చూస్తున్నాను.